హలో అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
And thank you so much అండి. ముందుగా మా చెల్లె వాళ్ళ ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలామంది. ఆహ్, ఇక ముందు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అండ్ కింద ఛానల్ కామెంట్ బాక్స్‌లో కూడా ఇస్తాను లింకు. ఆహ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవారి వెంట శ్రీమతి. అండ్ అలాగే నిన్న నేను కొంతమంది నేను పెట్టిన వీడియోకి కొంతమంది నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి అని చెప్పేసి అనన్నారు. సో, వాళ్ళ ఛానల్ కూడా నేను చూసినవి ఉన్నాయండి. రెండు ఛానల్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఆహ్, వాళ్ళ ఛానల్ లింక్ కూడా మీకు ఇస్తాను. ఆ సిస్టర్స్ కూడా బాగా చేస్తున్నారు. ఒక సిస్టర్ ఏమో నాకు తెలిసి వన్ వీకో, టూ వీక్సో అయిపోయింది ఛానల్ స్టార్ట్ చేసి. సో, తనది అండ్ అలాగే ఇంకోటి ఇంకో సిస్టర్ కూడా ఉన్నారు. ఆ రెండు ఛానల్స్ కూడా లింక్ కూడా ఇస్తాను. ఆల్ the best అమ్మండి. మీరు బాగా చేస్తున్నారు. మీరు చేయాల్సింది ఒకటి ఏంటంటే ఆహ్, కాపీరైట్స్ పడకుండా చూసుకోండి. ఆహ్, కాపీరైట్స్ పడకుండా అంటే ఆహ్, సాంగ్స్, మ్యూజిక్స్ మీరు చేసేటప్పుడు బయట మ్యూజిక్‌లు ఏమి వినపడకుండా, సినిమా పాటలు వినపడకుండా, వేరే వాళ్ళ కా మ్యూజిక్స్ మీ దాంట్లో వినపడకుండా, వేరే వాళ్ళ వీడియోలు మీ దాంట్లో కనపడకుండా, టీవీలో వీడియోస్ మీ దాంట్లో కనపడకుండా జాగ్రత్త పడుతూ చక్కగా మీరు చేసుకోండమ్మా. ఎందుకంటే కొందరు వంట చేసేటప్పుడు పిల్లలు టీవీ పెడతారు. ఆ టీవీ సౌండ్ అంతా వస్తుంది. అలాంటప్పుడు కూడా మీ వీడియోస్‌కి ప్రాబ్లమ్ రావచ్చు రావచ్చు. సో, ప్లీజ్ దయచేసి మీరు అలాంటి జాగ్రత్త కొంచెం తీసుకోండి. ఇంకోటేంటంటే కాపీరైట్స్ పడకుండా తీసుకోండి. షార్ట్ వీడియోలో చేసేటప్పుడు ఏదైతే మనకి ఏదైతే మనకి లైక్ ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, కొంచెం ముందుకు రండి.
కాలు
అందుకే, అందుకే. ఆహ్, ఏదైతే మీకు ఏదైతే మనం ఆ ఆడియో లైబ్రరీలో ఇచ్చారో ఆ మైక్ డిస్టర్బ్ అది ఇట్లా పట్టుకుంటే డిస్టర్బ్ అవుతది.
ఉంది ఇక్కడ ఉంది నేను
ఇట్లా పట్టుకొని ఉండు. దాన్ని నొ నొక్కకు.
ఒక్కట్లేదు.
ఇట్లా టచ్ చేస్తే సౌండ్ వస్తది. ఏదైతే మీరు ఆడియో లైబ్రరీలో ఉందంటే మన షార్ట్ వీడియో ప్లస్ నొక్కినప్పుడు పైన ఆడియో లైబ్రరీ ఉంటదో దాన్ని యూజ్ చేసి వాళ్ళిచ్చిన యూట్యూబ్ వాళ్ళిచ్చిన సాంగ్స్ ఏదైతే ఉపయోగిస్తామో దానివల్ల మనకి కాపీరైట్స్ అనేవి పడవు. ఇంకోటేంటంటే యూట్యూబ్‌లోనే వైటీ క్రియేషన్స్ అని ఉంటది. యూట్యూబ్ క్రియేట్ అని ఉంటది యాప్. దాంట్లో మీరు ఎడిట్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళు దాంట్లో మ్యూజిక్స్ ఇచ్చారు. ఆ మ్యూజిక్స్ వాడొచ్చు అని కాపీరైట్స్ ఫ్రీ అని ఇచ్చారు. రాయల్టీ ఫ్రీ అని ఇచ్చారు. సో, ఇలా వాడుకుంటే మీరు యూట్యూబ్ ఛానల్‌లో వీడియోస్ అయితే పెట్టుకోవచ్చు. సో, నేను ఇలా హెల్ప్ చేయడం కూడా కొందరికి నచ్చట్లేదేమో నాకు తెలీదండి. నచ్చుతుందో నచ్చట్లేదో నా వంతైతే ఇది హెల్ప్ చేస్తాను. ఎవ్వరైనా సరే అన్నయ్య నాకు హెల్ప్ చేయి అన్నయ్య ఈ విధంగా అంటే నేను చేసేది డబ్బు సహాయం అయితే కాదు. కేవలం మాట సహాయం మాత్రమే. నచ్చిన ఛానల్‌ని నేను డిస్క్రిప్షన్‌లో అండ్ అలాగే కామెంట్ బాక్స్‌లో పెడతాను. మీకు అది ఉపయోగపడుతుందంటే చాలా హ్యాపీ. ఇంకా బాగా నచ్చితే అంటే మీ కష్టం పడుతున్నారు రెగ్యులర్‌గా అనుకుంటే నా ఛానల్ కమ్యూనిటీస్‌లో కూడా మీ యొక్క ఛానల్ లింక్‌ని పెడతాను. నాకు మీరు ఎవరో పరిచయం లేకపోయినా పర్వాలేదు. నా వంతుగా నేను చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్‌లో ఫస్ట్ నేను వచ్చినప్పుడు నాకు ఎటువంటి హెల్ప్ లేదు. నాకెవరు తెలీదు కూడా బేసిక్‌గా. సో, నాకు నేనే ప్రమోట్ చేసుకోవడం జరిగింది. నాకు నేనే వీడియోస్ చేయడం జరిగింది. సో, మీరు మీకు నా వంతుగా నేనైతే హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నేను చెప్పిన మాట విని కొన్ని నేను చెప్పిన ఛానల్ కూడా మీరు చూసారు కాబట్టి ఇప్పుడు ఈ సిస్టర్స్ ముగ్గురు కూడా కొత్త వాళ్ళు, కొత్త ఇద్దరు సిస్టర్స్ కూడా కొత్తగా పెట్టుకున్నట్టున్నారు. ఇంకొక సిస్టర్ ఏమో ఎప్పటినుంచో ఉన్నట్టున్నారు. నేను కొన్ని వీడియోస్ చూసాను, వంట వీడియోస్. మీకు కూడా ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా ఉన్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సో, మీరు కూడా ఛానెల్ పెట్టుకుంటే నా వంతు నేను హెల్ప్ చేస్తాను. డబ్బులు హెల్ప్ అయితే నేను చేయలేను. కేవలం మాట సహాయం అయితే నేను చేయగలను ప్రెజెంట్ అయితే. ఓకేనా అండి? సో, నేను డబ్బులు హెల్ప్ చేసేది నా అది నేను నాకు వీలుని బట్టి, నా దాన్ని బట్టి నేను ఎవరికైనా చేసేదుంటే అది నేను వీడియో తీస్తాను. ఆ టైంలో తీయనో తెలియదు. ఆ లక్షలు లక్షలు చేయకపోయినా ఎంతో కొంత నా వంతు నేను చేస్తాను గానీ అన్ని వీడియో తీసైతే పెట్టలేను. అండ్ ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే నా నేను ఆహ్, నేననేవాడిని గొప్పగా చెప్పుకోవడానికి నేను అనట్లేదు. మీ రేపు మీ ఛానెల్ డెవలప్ అయినప్పుడు కూడా మీరు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి. ఓకేనా అండి?
ఓకే.
నువ్వేం చెప్పాలనుకుంటే చెప్పు.
అంటే చాలామంది ఊవట్లేదు.
ఇక్కడ ఊపకు చెయ్యి. ఆ!
చాలామంది కామెంట్స్ పెట్టారు, మా ఛానల్కి వ్యూస్ రావట్లేదు, ఎలా చేయాలి, ఏం చేయాలి, హెల్ప్ చేయండి అని. డైలీ మీరు చేస్తూ ఉండండి. కొంతమంది ఏమో వన్ ఇయర్ పెట్టినా కూడా సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు అంటున్నారు. అలాంటి ఛానల్ తీసి మళ్ళీ కొత్తగా పెట్టుకుంటే ఎంకరేజ్ చేస్తున్నారు, కొత్త వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలానే షార్ట్ వీడియోలు చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ ఉంటారు. కాబట్టి ఆ ఛానల్ ఒకవేళ వన్ ఇయర్ అయిపోయింది అని అనుకుంటే అది తీసేసి కొత్తగా స్టార్ట్ చేయండి.
ఆ! ఆ! అసలేం లేదు. ఆ వ్యూస్ ఏం లేవు అనుకుంటే వన్ ఇయర్ అయిన తర్వాత మళ్ళీ వాచింగ్ అవర్ అంతా మళ్ళీ ఫస్ట్ ఫ్రెష్‌గా చేసుకోవాల్సిందే కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. షార్ట్ రోజుకొక లాంగ్ వీడియో ఒకటి, అంటే పెద్ద వీడియో ఎనిమిది నిమిషాల వీడియో ఒకటి, ఒకటి షార్ట్ వీడియో అలా పెట్ పెట్టుకుంటూ వెళ్ళండి. ఆహ్, ముందుకెళ్తే చాలా చాలా బావుంటది అని నా ఉద్దేశ్యం. ఆహ్, అంటే ఒక ఫుల్ వీడియో పెట్టుకోవాలి. ఒకటి షార్ట్ వీడియో పెట్టుకోవాలి. ఒకటి ఫుల్ వీడియో పెట్టుకోవాలి. ఒక షార్ట్ వీడియో పెట్టుకోవాలి. సో, అలా పెట్టుకుంటూ వెళ్తే ఖచ్చితంగా గ్రోత్ అనేది వస్తది. మీకు ఖచ్చితంగా వస్తది.
అంటే ఒక మూడు నెలలు కష్టపడాలి. ఏదైనా ఒక మూడు నెలలు కష్టపడితే దీని ఫలితం అనేది వస్తుంది. పెట్టంలోనే ఒక నెలకి డబ్బులు రావట్లేదు ఎలా ఏంటి అని అనుకోవద్దు. ఒక మూడు నెలలు అయితే బాగా కష్టపడాలి.
ఇట్లా పెట్టుకో.
కష్టపడితేనే ఏదైనా ఫలితం అనేది వస్తుంది.
అయ్యో! అది మళ్ళీ వాయిస్ వినపడదు. ఇటు ఇటు పోతుంది. సో
అలానే మనం బయటికి వెళ్ళి పని చేయకుండా హాయిగా ఇంట్లోనే ఒక ఉదయం ఒక గంట అంటే కొంచెం కష్టపడాలి.
హాయిగేం కాదండి. మా సొంత ఆ! ఆ!
అంటే ఎండకి వానకి ఎండకి వానకి బయటికి వెళ్ళకుండా కొంచెం తెలివి ఉంది అని అనుకుంటే చేయగలుగుతామని అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఉండి కూడా ఈజీగా చేసుకోవచ్చు.
హాయిగేం కాదు. ఎందుకంటే వంట వీడియోలు రెగ్యులర్‌గా చేయటం వేరు.
ఉదయం ఒక గంట, ఈవినింగ్ ఒక గంట. అదేంటి మీ వీడియోని బట్టి, అంటే రెండు మూడు వీడియోలు పెట్టాలి అనుకుంటే ఒక గంట టైం పట్టిద్ది.
హ్మ్.
సో అలా చేసుకుంటే చాలా మంచిదండి. మీకు మీకు ఒక రూపాయి వస్తే మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి మేము ఈ విధంగా చెప్తున్నాము అంతే.
కొంచెం ముందుకు నడు, డ్రెస్ పైకొస్తది. వామ్మో! ఈ డ్రెస్ గాలికి సర్దుకోవడం సరిపోదు.
గాలి బయట గాలి బాగా వస్తుంది కాబట్టి చున్నీ అటు ఇటు వెళ్ళిపోతుంది అంతే.
ఆ! సో, అదనమాట. ఆల్ the best మీ అందరికీ కూడా ఆల్ the best. ఆహ్, మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Thank you.